మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో నూతనంగా నిర్మించిన కూరగాయల మార్కెట్ సమీకృత భవనాన్ని ఎమ్మెల్యే గడ్డం వినోద్, ఎంపీ వంశీకృష్ణ, జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్లతో కలిసి ఘనంగా ప్రారంభించారు. కూరగాయల మార్కెట్ మొత్తం 108 స్టాల్స్ ఏర్పాటు చేయగా రిబ్బన్ కట్ చేసి భవనాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ కూరగాయల వ్యాపారులు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో నిర్మించిన నూతన కూరగాయల మార్కెట్ భవనాన్ని లబ్ధిదారులు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. దుకాణాలకు ఇంకా అడ్వాన్సులు చెల్లించని వారు వెంటనే చెల్లించాలని ఆయన కోరారు. భవిష్యత్తులో బెల్లంపల్లి పట్టణాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని ఆయన పేర్కొన్నారు.
మీరందరూ దృష్టిలో పెట్టుకోండి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటుంది. చాలా మంది రకరకాలుగా మాట్లాడుతుంటారు, ఉంటలేడు, చేసలేడు. లేనిదే ఇప్పటిదాకా క్యాంప్ ఆఫీస్లో 3 నెలల సంది 15 సార్లు వచ్చిన, 15 సార్లు వచ్చి అందరినీ కలుస్తున్నా, జనాల అందరితో మాట్లాడుతున్నా. ఇవన్నీ అపోహలు పక్కకు పెట్టండి. ఇక్కడ తీసుకొని మన క్యాంప్ ఆఫీస్లో అందరికీ తొందరపాటు కూడా ఇక్కడ ఉండే నా భార్య బిడ్డ కూడా వచ్చేది ఉండదు. వచ్చే నెలల వచ్చిన తర్వాత వాళ్ళు ఉన్నాక మహిళా సోదరులు అందరికీ ఫ్రీడమ్ ఉంది. వచ్చి నా బిడ్డను నా భార్యను కలవండి, వాళ్ళు ఎట్లన్నా మీతో మాట్లాడతారు, మీకేం కావాలో చెప్పండి, మీ పనులన్నీ చేసి పెట్టే బాధ్యత నా భార్యకు నా బిడ్డకు ఉన్నదని మీ అందరూ కూడా చెప్తూ, ఈ రోజు మీరు మా శ్వేతమ్మకు, చైర్మన్కి, కౌన్సిలర్లందరికీ, వీళ్ళందరికీ మీరు చేసిన మంచి పనుల గురించి మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా కంగ్రాచులేట్.
మీ అందరు తెలుసు, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డాయి. దాదాపు 7 లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలు అయిపోయింది మన తెలంగాణ రాష్ట్రం అని చెప్పి మీ అందరికీ తెలుసు. గతంలో 10 సంవత్సరాలు టిఆర్ఎస్ పార్టీ చేసిన అన్యాయం గుర్తిస్తూ, ఇది ఎందుకు గుర్తు చేస్తున్నానంటే రాష్ట్రము ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నది. ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజలకు మాట ఇచ్చినాము, ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి ఈరోజు ఈ మార్కెట్, వెజిటబుల్ మార్కెట్ ఓపెనింగ్కి రావడం చాలా ఆనందంగా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడే కలెక్టర్ గారు కూడా చెప్తుండే, మెయిన్ రోడ్ మీద చాలా కష్టాలు ఉండే, ట్రాఫిక్ పాయింట్ ఆఫ్ వ్యూ, మళ్ళీ ఇక్కడ కూరగాయల స్టాల్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా ఇబ్బందికరంగా ఉండే అని చెప్పి స్పెషల్గా 7.5 కోట్లు పెట్టి ఇంత మంచి ఫెసిలిటీ చేయడము చాలా I think Vinod గారికి, ఎమ్మెల్యే గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. బెల్లంపల్లి ప్రజలందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే ఏదైనా పని తీసుకోవాలన్నా దాంట్లో చాలా ఇబ్బందులు ఉంటాయి, మీ అందరికీ తెలుసు. ఇంట్లో కూడా ఎన్ని కష్టాలు ఉన్నా కుటుంబం బాగుండాలి, ప్రజలు బాగుండాలని చెప్పి ఈరోజు మార్కెట్లో దాదాపు 108 మందికి, 108 కుటుంబాలకి
108 స్టాల్స్, మళ్ళీ పక్కన కూడా 146 ఎక్కువ చేపిస్తాం.
46 ఎక్కువ,
అంటే మొత్తం 156 వ్యాపారస్తులు.
సో 150 వ్యాపారస్తులకు ఈ వెజిటబుల్ మార్కెట్ సహకరిస్తుందని చెప్పి చాలా ఆనందంగా ఈరోజు మీ అందరి ముందు ఓపెనింగ్ సెరమనీ చేయడం చాలా ఆనందంగా ఉన్నది. దీంతో పాటు గతంలో కూడా విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నేను చిరు వ్యాపారులకు సోలార్ తోపుడు బండ్లు కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని గుర్తు చేస్తూ ఇక్కడ కూడా ఇంకేమైనా మీకు ఇప్పుడే చైర్మన్ గారు కూడా చెప్తున్నారు, ఎంపీ ల్యాడ్స్ నుంచి కూడా
27 షట్టర్లు కూడా ఉన్నాయి.
27 షట్టర్స్ 27 షట్టర్స్.
27 షట్టర్లు కూడా ఉన్నాయంట. ఈ ఎంపీ ల్యాడ్స్.
టౌన్లో ఒక వెజిటేబుల్ మార్కెట్ ఏర్పాటు అయింది. అంటే నేను వచ్చిన తర్వాత ఆ టైంలో వర్షం టైంలో అందరూ వెండర్స్ బయట అమ్ముతున్నారు, చాలా జామ్ లాగా సిచ్యువేషన్ అవుతుంది. సో ఆ టైంలో కన్సర్న్ ప్రజాప్రతినిధులు చైర్పర్సన్ గారి నుంచి ఎమ్మెల్యే గారి నుంచి మాట్లాడి సార్ దానికి కొంచెం ముందే పూర్తి చేస్తే చాలా మందికి మంచిగా వస్తుంది. అండ్ మన మున్సిపాలిటీ సిబ్బంది కొంచెం ఫాస్ట్గా పూర్తి చేశారు. దానికి ట్రాన్స్పరెంట్ వేలో అలాట్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మంచిగా కనిపిస్తున్నాయి. ఇంకా కొన్ని షట్టర్స్ ఉన్నాయి, అది కూడా కొన్ని రోజులు అలాట్మెంట్ జరుగుతుంది. అండ్ దాని నుంచి ఇప్పుడు వర్షాకాలంలో లేదు ఎప్పుడైనా ఎవరైనా కొంటున్నారు, ఎవరైనా అమ్ముతున్నారు, అందరికీ లాభం జరుగుతుంది. అండ్ మన మున్సిపాలిటీకి కూడా కొంచెం ఆదాయం వస్తుంది. సో మున్సిపాలిటీ పట్టణం ప్రజలు అందరికీ శుభాకాంక్షలు. మంచిగా మీకు.